అందరికీ ప్రైజ్లాడండి. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీ పితరులను దేవుడైన యెహోవా మిమ్మలను ఆశీర్వదించునుగాక. ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మోషే నాయకత్వంలో మనం గమనించినట్లయితే, నిజముగా ఇజ్రాయెల్ ప్రజలను మీ పితరుల దేవుడైన యెహోవా మిమ్మలను ఆశీర్వదించునుగాక అని పలికిన మాట. ప్రియులారా, ఆశీర్వాదము కలిగి ఉండాలంటే మన పితరులు అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు ఏ విధంగా అయితే వారు విశ్వాస సంబంధమైన క్రియ కలిగి జీవించారో, ప్రభు వారిని ఎంతగానో వారు ఆశీర్వదింపబడినట్లు మనం చూస్తున్నాం. మన పితరులు ఏ విధంగా అయితే శ్రమ పడిన కొలది వారు విస్తరించారు అనేకమైన ఆశీర్వాదాలు. నీవు ఎంతగానో శ్రమ పడతావో అంతగా ఆశీర్వాదమును పొందగలవు. అందుకే ఇక్కడ అంటాడు, మీ పితరుల దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని ఈ మాట పలుకుతున్నాడు. కనుక ఈరోజు మన పితరులుగా మనకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు మరి వీరు మనకు మాదిరికరంగా ఉంటున్నారు. వారు పొందిన ఆశీర్వాదాలు మనం గమనించినట్లయితే వారు ఎన్నో శ్రమల గుండా వారు నడిచి ఆశీర్వదింపబడినట్లు మనం చూస్తున్నాం. ప్రియులారా, అట్టి ఆశీర్వాదాలు అర్హత మనం కలిగి ఉండాలంటే మన పితరులను జ్ఞాపకం చేసుకుంటూ, మనకు చాలిన దేవుడైన యెహో యేసయ్యను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన అడుగుజాడలో మనం నడిచినట్లయితే మన పితరులను ఆశీర్వదించిన దేవుడు ఈరోజు మనమను కూడా ఆశీర్వదిస్తానని వాగ్దానం. ఇట్టి వాగ్దానాన్ని మనం కలిగి నమ్మి విశ్వాసం కలిగి మనమందరం జీవించదుం గాక. అట్టి కృప మనకు తోడై ఉండును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాగ్దానం గురించి ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్ముడని కొందనాలు. మీ పితరుడు దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక అని పలికిన దేవా, అట్టి ఆశీర్వాదమును మేము కలిగి శాశ్వత జీవమును ఆశీర్వాదం మీ అందున్నాయి. అట్టి ఆశీర్వాదాలు మేము కలిగి రాకడ కోసం మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసయ్య నామమున అతి వినయం తేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.